హలో అండి, welcome back to our channel Indumathi official. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పకూడని ఆరు విషయాలు. అవి ఏంటంటే, ఒకటోది వచ్చేసి నీ ప్లాన్స్ ఎప్పుడు ఎవ్వరికీ చెప్పొద్దు. ఎందుకంటే వాటిని వాళ్ళే డిస్ట్రాయ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నీ ప్లాన్స్ ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది. రెండవది, నీ వీక్నెస్ ఎవ్వరికీ ఎప్పుడు చెప్పకపోవడమే మంచిది. ఎందుకంటే దాన్ని బేస్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు నీతో ఆడుకుంటారు. కాబట్టి నీ వీక్నెస్ ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది. మూడు, నీ ఫెయిల్యూర్ గురించి ఎవ్వరికీ చెప్పకు. ఎందుకంటే నిన్ను ప్రతిసారి ఒక ఫెయిల్యూర్గానే ట్రీట్ చేస్తారు. కాబట్టి నీ ఫెయిల్యూర్ విషయాలు ఎవరితో చెప్పకపోవడమే మంచిది. నాలుగవది, ఏదైనా పెద్ద ప్లాన్ చేసినప్పుడు దాన్ని సైలెంట్గా చేసి ఆ పని సక్సెస్ అయ్యాక వారికి చూపించి షాక్ అయ్యేలా చేయాలి. ఐదవది, నీ సీక్రెట్స్ని ఎప్పుడూ ఎవ్వరికి కూడా చెప్పకు. ఎందుకంటే ఫూల్స్ మాత్రమే వారి సీక్రెట్స్ని చెప్పుకుంటారు. అండ్ ఫైనల్లీ ఆరవది వచ్చేసి, నీ ఇన్కమ్ గురించి కానీ నీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి కానీ ఎవరితోనూ ఎట్టి పరిస్థితుల్లో కూడా చెప్పకు. ఒకవేళ చెప్తే మీకే చాలా పెద్ద ప్రమాదం. కాబట్టి మనం ఇన్కమ్ విషయం మాత్రం ఎవరికీ చెప్పకపోవడమే మంచిది. ఇవి ఇవాల్టి విషయాలు. ఒకవేళ మీకు ఇవి నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.